Hi friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయ పచ్చడి. ఈ సొరకాయ పచ్చడి బ్రేక్ఫాస్ట్ టిఫిన్లో కానీ ఇంకా రైస్లో కానీ చాలా బెస్ట్ కాంబినేషన్. పచ్చడి నెయ్యి వేడి వేడి అన్నం చాలా బాగుంటుంది. సొరకాయ కూర తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా పచ్చడి నూరుకొని తినొచ్చు, రోట్లోనైనా సరే మిక్సీ జార్లోనైనా సరే. ఇందుకోసం లేత సొరకాయ అయితే బాగుంటుంది. సొరకాయ పీలప్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సొరకాయతోని డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేస్తూ ఉంటారు. ఏది చేసినా చాలా బాగుంటుంది. సొరకాయ అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. సొరకాయ పచ్చడి ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని శుభ్రంగా కడిగి పెట్టిన పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా తడి గుంజుకునే వరకు వేగనివ్వాలి. ఇలా విరుచుకొని వేసుకోవడం వల్ల వేగేటప్పుడు చిందిపోకుండా ఉంటాయి. తడి గుంజుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి ఒక సిక్స్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత చెంచాడు ధనియాలు, చెంచాడు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు. మెంతులు వేసుకుంటే చాలా టేస్ట్ కూడా ఉంటుందన్నమాట పచ్చడి. తర్వాత ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు ఇంతవరకు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మరొక బౌల్లోకి మార్చుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం చిన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేస్తున్నాను ఈ పచ్చడి కోసం. సొరకాయ ముక్కలన్నీ కళాయిలో వేసుకున్న తర్వాత ఒక చెంచాడు పసుపు, రెండు గొడసలు చింతపండు వేసుకొని ఉడికించుకోవాలి. మీకు లేదంటే టమాటాలు వేసుకొని అయినా రెండు ఉడికించుకోవచ్చు. నేనైతే చింతపండే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కళ్ళుప్పు వేసుకొని ఉడికించుకోవాలి. కళ్ళుప్పు వేసుకోవడం వల్ల వాటర్ రిలీజ్ అయ్యి చక్కగా ఉడుకుతుందనమాట, వాటర్ యాడ్ చేయకుండా. అందుకోసమే నేను లేతకాయ తీసుకున్నాను అనమాట, చక్కగా ఉడుకుతుందనమాట. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా పూర్తిగా ఇలా పూర్తిగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నీట్గా కడిగి పెట్టుకున్న రోట్లో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకపోయినా కచ్చపచ్చగా నూరుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని నూరుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఏ పచ్చడిలోనైనా వెల్లుల్లి రెబ్బలు కంపల్సరీ కదా.
రోటి పచ్చడి అంటేనే కొంచెం బరక బరకగా ఉంటుంది, అందుకోసం టేస్ట్ ఉంటుంది అంటారు. ఈ మాదిరిగా నూరుకున్న తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని నూరుకోవాలి. ఎప్పుడైనా కూరలు తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా పచ్చళ్ళు నూరుకొని తింటే ఒక ముద్ద అదనంగానే తింటారు. నేను సొరకాయ ముక్కలు మగ్గేటప్పుడే ఉప్పు వేసి ఉడికించుకున్నాను కదా, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు సరిపోలేదంటే వేసుకోవచ్చు. మామూలుగా ఏ పచ్చడి చేసినా నేనైతే పచ్చిమిర్చిలోనే అన్నీ వేస్తాను, జీలకర్ర, మెంతులు, ధనియాలు, కరివేపాకు. అందుకోసం ఎక్కువగా నేనైతే పోపు చేయను అనమాట. ఏ పచ్చడి అయినా సరే ఆ వంతున సర్వ్ చేసుకుంటూ ఉంటాము. మీకు కావాలంటే తాలింపు వేసుకోండి. ఇలా నూరుకున్న సొరకాయ పచ్చడి దోశలో కానీ వేడి వేడి అన్నంలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.